రెండు రోజుల్లో బాల్కొండలోని కప్పల వాగు, పెద్ద వాగులోకి ప్యాకేజీ ఇరవై ఒకటి అవుట్లెట్ ద్వారా నీళ్లు వదలాలని ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు ఇరిగేషన్ సీఈఓతో ఫోన్లో మాట్లాడారు. నీటిని విడుదల చేయకుంటే వాగు పరివాహక గ్రామాల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, ప్రభుత్వం నీటిని విడుదల చేయకుంటే వాగు పరివాహక గ్రామాల రైతులతో కలిసి ప్రత్యక్ష పోరాట కార్యాచరణ ప్రకటిస్తామన్నారు.
మన పెద్దవాగులో ఉన్న అవుట్లెట్ ఏమో ఇది ప్యాకేజ్ ట్వంటీ వన్ తోటి వచ్చేది. పెద్దవాగులో ఉన్న అవుట్లెట్ తోటేమో పచ్చలనాడు కూడా, వేల్పూరు, మోతే, రామన్నపేట, అట్లనే జాన్కంపేట, ఈ రైతులంతా కూడా రోజు వస్తున్నారు నా దగ్గరికి. పెట్టించి ఏం లాభం సార్, మీరు అవుట్లెట్ పెట్టించిర్రు, నీళ్ళు ఇవ్వకపోతే ఏం లాభం సార్ అని. అదొక విషయం. ఈ ఐదు ఊర్లో వస్తున్నారని చెప్పండి అంటే మీరు చెప్పడానికి చెప్తున్నాను నేను మీకు క్లియర్గా. ఇక్కడ పెద్దవాగు మీద ఐదు ఊర్ల రైతులు ధర్నా చేస్తామంటున్నారు. అట్లనే ఆ కప్పల వాగు మీదనేమో బెజ్జోరా, బడా భీమ్గల్, భీమ్గల్, అక్లూరు ఈ రైతులు కూడా ధర్నా చేస్తామంటున్నారు. మనం రెండు దగ్గర అవుట్లెట్లు పెట్టినాము. ఒక త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ క్యూసెక్లు ఇస్తే ఒక పది రోజులు ఇస్తే ఒక హాఫ్ టీఎంసీ అంతే. బాబ్లీ నుంచి కూడా వచ్చింది కదండి నిన్న వన్ టీఎంసీ. ప్రాబ్లం ఏమున్నది, నీళ్లు ఉన్నాయి కదా. మీరు ఒకటే మీరు ఏం చెప్పండి అంటే మీ సిఈ గారికి, సార్ ఇట్లా ఎమ్మెల్యే గారు ఫోన్ చేసిర్రు, ఇట్లా రైతులంతా తన దగ్గర పోతున్నారట, రిప్రజెంట్ చేసినారు, ఆ పైప్ లైన్కి వెళ్ళి ప్యాకేజ్ ట్వంటీ వన్కి వెళ్ళి రెండు వాగులలో నీళ్ళు ఇవ్వమని. ఆ ఇక్కడ ఐదు ఊర్లు, అక్కడ ఐదు ఊర్లు, పది ఊర్ల గ్రామాల రైతులు మరి ధర్నా చేసేటట్టున్నారు సార్, మరి మీరు ఆలోచించండి. బాబ్లీ నుంచి కూడా వన్ టీఎంసీ వచ్చింది కదా, అక్కడ ప్రొవిజన్ ఉన్నది మనకు. మీరు పది రోజులు ఇస్తే ఓన్లీ హాఫ్ టీఎంసీ అయ్యేది, అంత తప్పించి ఎక్కువ కాదు కదా. సో కాబట్టి ఈ విషయం మీ సిఈ గారికి చెప్పండి. మీ సిఈ గారు మొన్న ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేదు, ఇవాళ రెండు సార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేదు. మరి ఆయన ఏమనుకుంటున్నాడో తెలియదు. సరే.